హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మంచి chickenfry చేసి చూపిద్దామని వచ్చానండి. ఇది రసంలో కానీ సాంబార్లో కానీ అన్నంలో కానీ సూపర్గా ఉంటుంది అనమాట. మంచి కాంబినేషన్తో ఏంటో తెలుసా, అది మామూలు chickenfry కాదండి, karivepaku chickenfry. ఇది తింటే కూడా ఎంతో టేస్ట్, మంచి ఆరోగ్యం కూడా, చాలా జమ్ జమారేగా ఉంటుంది అనమాట. అంత టేస్ట్ ఉంటుంది. దీన్ని సింపుల్గా మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అన్ని చికెన్ ఫ్రైలు మీరు చేసుకుంటారు కదా, ఇది కూడా ఈ వెరైటీ అంటే karivepaku chickenfry కూడా ఒకసారి చేసుకోండి. అప్పుడప్పుడు చేసుకుని తింటే మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, కరివేపాకు కోసుకుందామా? రెండు కొమ్మలు కోసుకుందామండి. మనకి ఎంత కావాలో అంత తీసుకుని వాడదాం. కరివేపాకు మాత్రం మంచి సువాసన వస్తుందండి. పల్లెటూరులోనండి కరివేపాకు ఇలాగే వచ్చి కోసుకుంటాం, అంతేగాని సిటీలో లెక్క కరివేపాకు పల్లెటూరులో అమ్మరు. ఇలా పొలాల మీదకి వచ్చినప్పుడు చూసారా, ఇవన్నీ కరివేపాకు చెట్లే. వచ్చి చక్కగా మనకి ఎంత కావాలో అంత కోసుకుంటాం. కరివేపాకు మాత్రం మంచి సువాసన వస్తుందండి. దీంతో chickenfry చేస్తే ఉంటుంది. అబ్బో, ఇంకా ఆలస్యం ఎందుకు, వెళ్ళిపోయి చికెన్ కడిగేసుకుని కరివేపాకు ఎంత కావాలో అంత దూసుకుని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే. మరీ మరీ నీ అందానికి సలాము చేసేను, పదే పదే నీ గీతానికి పల్లవి పాడేను. మమత నీదే, మమత నీదే, నా మనసే దోచావు సోనీ. గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగానే వలప నిండాలిలే. గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగాన వలపే నిండాలిలే. ఇలాగే మనము ఆడాలి జతగా, ఇలాగే మనము ఉండాలిలే. వచ్చేసామండి ఫామ్ హౌస్కి. చల్ల గాలి మొదలైంది. కరివేపాకు శుభ్రంగా కడిగేసుకుందామండి. కేజీ చికెన్కి ఒక పది రెమ్మలు అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ కొమ్మ నుంచి పది రెమ్మలు తీసి పెట్టుకుంటాను. చూసారా, పది రెమ్మలు ఎంత ఫ్రెష్గా ఉందో. <laughs> ఇదిగోండి, కరివేపాకు శుభ్రంగా ఒలిసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒక కేజీ చికెన్ కూడా కడిగేసుకుందాం. చికెన్ కడుక్కున్నాం, కరివేపాకు తీసి రెడీగా పెట్టుకున్నాం కదండి. మనకు కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి, చెప్తాను. పది పచ్చిమిరపకాయలు, పది ఒలిసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కొత్తిమీర, మూడు ఇంచుల అల్లం, అలాగే రెండు కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మూడు చెంచాలు జీలకర్ర, పది లవంగాలు, నాలుగే నాలుగు ఎండుమిరపకాయలు, ఒక చెంచా సోంపు, ఇంత జావిత్రి, ఐదు యాలక్కాయలు, ఒక చెంచా మిరియాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, అలాగే రెండే రెండు చెంచాలు ధనియాలు. ఇవండి మన కరివేపాకు చికెన్ ఫ్రై కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు అల్లము వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కోసుకున్న తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకుని ఆరు చెంచాలు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కగానే కరివేపాకు బాగా వేయించుకుని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. వెంటనే ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకుని తీసేసుకుందాం. కరివేపాకు ఎండుమిర్చి వేయించేసుకున్నాం కదండి. ఇప్పుడు నూనె అనేది అసలు లేకుండా గరం మసాలా దినుసులన్నీ వేయించి పక్కన పెట్టుకుందాం. ఇవి వేయించేటప్పుడు మంచి సువాసన వస్తుందండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. అప్పుడే బాగా వేగినట్టు తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు రోలు కాడకెళ్ళి దంపేసుకుందాం. ముందు ఈ గరం మసాలా దినుసులన్నీ మెత్తగా దంచుకుందామండి. అత్తలేని కోడలుత్తమురాలు ఓయమ్మా, కోడల్లేని అత్త గుణవంతురాలు. ఆహు ఆహు పచ్చి పాల మీద మీగడేదమ్మా ఓయమ్మా, దాని తర్వాత పాట రాదమ్మా. ఆహు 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 తప్ప నాకు ఏమి రాదండి. నాకు వచ్చిందల్లా ఇదే.
దంపటం, వండటం, తినటం, ఈ మూడు తప్ప నాకు ఇంకేమి రావు. ఇదిగో చూసారా, ఈ విధంగా మెత్తగా దంపుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని మెత్తగా దంపేసుకుందాం. మొత్తం కలిపి బాగా దంచుకోవాలి. ఇదిగో చూసారా, మొత్తం అంతా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇది బాగా నలిగింది కదండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళి కడాయి పెట్టేసుకుందాం. ముందుగా నాలుగు చెంచాలు నూనె వేసుకుందామండి. ఇందాక మనం కరివేపాకు వేయించుకున్నాం కదండి, అదే నూనె వేసుకోవాలన్నమాట. నూనె వేడెక్కగానే కోసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకుని బాగా వేయించుకుందాం. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఫ్రైలకి నూనె ఎక్కువే పట్టుద్దండి, మీకు సరిపోకపోతే ఇంకో చెంచా వేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్న ఒక్క నిమిషానికి చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక అర చెంచా పసుపు, చెంచాన్నర ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు బాగా కలుపుకొని తర్వాత ఒక ఐదారు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా వదిలేయాలి. మొత్తం మేఘం కమ్మేసిందండి, వర్షం పడే సూచనలు ఉన్నాయి. ఈ లోపల మనం వేడి వేడిగా కరివేపాకు చికెన్ ఫ్రై చేసుకుని కుమ్మేయటమే. ఈ వాతావరణానికి భలే ఉంటుందండి ఇలా చేసుకుని తింటే కదా. <laughs> ఇదిగో చూసారా, చికెన్లో నుంచి ఇలా నీళ్ళు వస్తాయి. ఇలా వచ్చినప్పుడల్లా కలుపుకుంటూనే ఉండాలి. చికెన్లో నుంచి వచ్చి నీరంతా ఆవిరైపోయిన తర్వాత మనం ఒక గ్లాసు నీళ్లు పోసుకుందాం. దీన్ని ఒక్కసారి అలా కలుపుకొని మీడియం మంటలో ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు అలా వదిలేద్దాం. ఇంతసేపు బాగా వేడెక్కి చెమటలు పట్టేసినాయండి. ఇప్పుడైతే చూడండి, ఫుల్ మబ్బేసి వర్షం చినుకులు పడుతున్నాయి. ఆ వర్షం ఎక్కువ అవుతుందండి. అబ్బో, వస్తే ఎండ, లేకపోతే వాన. అరిటాకు కింద నుంచుందాం, వాన పడకుండా బాగుంటుంది. పడమ్మా, పడు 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 పడు, మొత్తం చల్లగా అయిపోయే బాడీ అంతా. ఈ అరిటాకే నాకు గొడుగు. వర్షంలో ఒకసారి తడుద్దామండి, బాడీ అంతా చల్లగా అయిపోద్ది. ఆహాహాహా, అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత బాగుందో వాతావరణం, ఆహ్లాదకరంగా హాయిగా చల్లగా ఉంది. చూడండి మబ్బులు ఎంత నల్లగా పట్టినాయో, కారు మబ్బులు.
అవునండి, మర్చిపోయానండి, వర్షంలో పడి చికెన్ సంగతి చూద్దాం. ఆహా, ఇలా మీడియం మంట పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. పది నిమిషాలు అయిపోయిందండి. చికెన్లో ఇలా కొంచెం నీళ్లు ఉండగానే మనం చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని మూడు భాగాలు చేసుకుని ఒక భాగం ఇప్పుడు వేసుకుందాం. ఇది ఒక్క రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకొని ఇంకో భాగం కూడా వేసుకుందాం. కాస్త కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుని ఒక్క నిమిషం పాటు బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మూడో భాగం కూడా వేసేసుకుని బాగా కలుపుకుని, అంటే ఈ పొడంతా ముక్కలుగా పట్టుకునే వరకు బాగా కలుపుకుని దింపేసుకోండి. నాకైతే ఉప్పు కరెక్టే సరిపోయిందండి, మీరైతే ఇప్పుడే ఉప్పు చూసుకోవాలి. ఇంతేనండి, కరివేపాకు చికెన్ ఫ్రై రెడీ. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని టేస్ట్ చేసి చూద్దాం. ముందు ముక్క తిని చూద్దామండి. ఆహా, ఇంత మెత్తగా ముక్క పొరల పొరలు కూడిపోతుంది చూసారా. అబ్బా, కరివేపాకు ఫ్లేవర్ చికెన్కి బ్రహ్మాండంగా పట్టుకుందండి. అద్దిరిపోయింది టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒట్టి ఫ్రై తినాలనిపిస్తుంది. చూసారా, ఈ పొడి కూడా ఇలా పట్టుకుని తిని మసాలా ఎంత బాగుందో. ఇంతకంటే ఏం కావాలండి, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు అన్నంలో కలుపుకుని తిని చూద్దామండి. బా, మసాలా కూడా చూసారా అన్నంలోకి ఎంత బాగా పట్టిందో. ఇలా ఉండాలండి. ఇలా కలుపుకొని ఇలా ముక్క పెట్టుకుని, ముక్క చూసారా, ఇలా ముక్క పెట్టుకుని తినాలి. సూపరో సూపరు. ఈ వాతావరణానికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. రసం కూడా చేసుకున్నానండి.
ఇలా బాగా జంపుగా కలుపుకొని ఆహా, ఇది ఇలాగా కారిపడేట్టు కలుపుకోవాలా. ఇలా ముక్క పెట్టుకుని దాని టేస్టే వేరండి. టేస్ట్ మాత్రం డబుల్ అయిపోయింది. రసంలోకి కానీ సాంబార్లోకి కానీ రొయ్యలు వేపుడైనా కోడి వేపుడైనా మాత్రం సూపర్గా ఉంటుందండి. ఆ రుచే వేరు, అద్దిరిపోయే రుచి ఉంటుంది అనమాట. ఈ కాంబినేషన్ ఇలాంటి ఇంకా రెండు మూడు రకాల కాంబినేషన్లు ఉన్నాయి. దేనికైనా సరే ఇలా గనక రసం సాంబార్ కానీ వేసుకుని ఏదైనా సరే వేపుడు కానీ వేసుకుని తింటే ఉంటుందండి స్వర్గమే. ఆహా, తృప్తిగా ఉందండి ఇలా తింటుంటే. మీరు ఎప్పుడైనా సరే ఇట్టా ఫ్రై చేసుకునేటప్పుడు చికెన్ మాత్రం ఎముకలతో ఉన్న కూర తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఇలా తింటే ఆ మజా వేరు. ఇలా రసం కానీ పప్పుచారు కానీ ఇలా జోరుగా పోసుకోవాలండి. ఇలా పోసుకుని నాన్ స్టాప్గా కుమ్మేయాలి. చాలా తృప్తిగా తిన్నానండి. సూపర్గా ఉంది karivepaku chicken fry, మజా ఆగాయా. కాకపోతే కొంతమంది కామెంట్లు పెడుతున్నారండి, ఏమి లేదు సింపుల్గా, బాబా గారు మీరు ఒక్కళ్ళే తింటున్నారు, మీరు తిన్నది మీరు తినగా ఎవరన్నా నలుగురు పెడితే బాగుంటుంది కదని చెప్పి అంటున్నారండి. నేను వీడియో చేసే టైంలో ఈ పొలాల చుట్టుపక్కల ఎవరు ఉండరండి. ఒకవేళ అలా కనపడితే మాత్రం తప్పనిసరిగా వాళ్ళని పిలిచి ఈ టిఫిన్ ఐటమ్స్ కానీ ఏవైనా స్వీట్ అయినా కానీ ఏ ఐటమ్ అయినా వాళ్ళు పెడతానండి. కాకపోతే వాళ్ళు కొంతమంది కెమెరా ముందుకి రావటం ఇష్టపడరండి. ఎందుకంటే పొలం పనులు చేస్తూ ఉంటారు, బనింతో ఉంటారు, టవల్ కట్టుకుని ఉంటారు, అందుకని ఇష్టపడరు. అలాంటివన్నీ మనం చూపిలేం కదండి. ఫామ్ హౌస్లో పండిన కూరగాయలు కానీ పండ్లు కానీ ఏమైనా సరే దారిలో ఎవరు కనపడినా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అందరికీ షేర్ చేసుకుంటా. అలా షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందం. ఇప్పుడు నేను తిన్నాను కదండి, తర్వాత మా అబ్బాయి తింటాడు, మా ఆవిడ తింటుంది, మిగిలితే మళ్ళీ కుక్కలకి సపరేట్గానే వేస్తామండి. ఇందులో మిగిలినా కానీ మళ్ళీ కుక్కలకే వేసి వెళ్తాం, ఎవరు కనుక లేకపోతే. ఇదండి, మీరు అన్యదా మాత్రం భావించొద్దు. అన్నీ కెమెరాలో షూట్ చేయలేం కదండి, అందుకని మీకు ఈ విషయం చెప్పుకుంటున్నాను, చెప్తున్నాను కూడా. ఎందుకంటే ఒకళ్ళకి పెట్టడంలో ఉన్న ఆనందం ఇంకా దేంట్లోనూ ఉండదండి. ఏమంటారు, అవునా కాదా? ఈ విషయంలో మీరు కామెంట్ పెట్టండి, మీ బాబాయ్ చెప్పింది అవునా కాదా అనేది. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.